రసాభాసగా మారిన చేపల వేలం. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పందికోన కొత్తపల్లి రిజర్వాయర్లో చేపల పెంపకానికి సంబంధించి ప్రతి సంవత్సరం నిర్వహించే చేపల వేలం పాటలో భాగంగా శనివారం ముత్స్యశాఖ అధికారులు వేలం నిర్వహించేందుకు స్థానిక ఎంపీడీఓ సమావేశ భవనంలో ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపు 25 మంది వేలం పాటలో పాల్గొనేందుకు ముందుకు వచ్చారు. గత 3 సంవత్సరాల పాటు సంవత్సరానికి 33.55 లక్షల ప్రకారము 3 సంవత్సరాలకు కలిపి 1 కోటి 5 వేలు. గతంలో వైకాపా పార్టీకి చెందిన కొంతమంది వేలం దక్కించుకొని చేపల వ్యాపారం నిర్వహించేవారు. ఈసారి వేలాలు వేస్తారని ఆసక్తి ఉన్నవారు ఎక్కువగా రావడంతో కొత్తపల్లి, పందికోన గ్రామాల్లో ఇరు పార్టీల నాయకులు ఆక్షేపణల మధ్య వేలం పాట ఆగిపోయింది. తిరిగి 12 గంటలకు ప్రారంభిస్తామనుకున్న సమయంలో ఇరు వర్గాలు మళ్లీ వాదోపవాదాలకు దిగడంతో వేలాన్ని ఈ నెల 31వ తేదీకి వాయిదా వేశారు ముత్స్యశాఖ అధికారులు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామారావు, తహసీల్దార్ మాధవరాజు, ముత్స్యశాఖ అధికారిని వసంతి, మునిస్వామి తదితరులు పాల్గొన్నారు.
అన్న ఉద్దేశం ఏ డిపార్ట్మెంట్కి కానీ ఏ ఆఫీసర్కి కానీ ఉండదండి. మీరు ఇంతమంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వాళ్ళు డబ్బులు కట్టినాక మేము ఇంతమంది వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఇది పెట్టడం వల్ల ఎట్లా అనిపిస్తుందంటే వాళ్ళకి నాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి పరిస్థితి. ఏమంటే వీళ్ళందరూ వాళ్ళకు కూడా ఒక సమస్య ఉంది అని వాళ్ళు ముందే అనుకున్నారు కాబట్టి సరిపోయింది. లేదు అంటే ఇప్పుడు పోయి వాళ్ళు పాట పాడి ఆయన అంటున్నారు, ఆయన ఇంట్రెస్టెడ్, ఆయన ఒక 50 లక్షలు పెట్టినాడండి. ఇప్పుడు పట్టిన తర్వాత వాళ్ళిద్దరు గొడవలు పడి రోజు ఆయనకి ఇబ్బంది పెడుతున్నాడు అంటే కోర్టుకు పోయి ఆ కోర్టు కేసులు తెగి ఒక 2-3 సంవత్సరాలు అయ్యి ఆయన కదా నష్టపోయేది మధ్యలో. మా డబ్బులు ఉద్దేశము గ్రామస్తులు ఇబ్బంది పడద్దు అన్న ఈ రెండు ఉద్దేశాలతోటే ఈరోజు వేలం పాట క్యాన్సిల్ చేయబడిందండి. నెక్స్ట్ 30, 31 అనేది ఒకసారి హాలిడే ఎప్పుడు ఉందో చూడండి. మీకు ఇంత దూరం వచ్చాక మీరు 10 రోజుల్లో ఒక 4 రోజుల ముందు వచ్చినా మేము ఆలోచించేవాళ్ళం.
మేడం, ఓ పని చేస్తాను మేడం. ఇక్కడ లోకల్ విషయాలు కొన్ని మీకు చెప్పకూడని విషయాలు ఉన్నాయి. మేము సీఏ గారికి తెలుపుతాము, అని మీకు తెలుపాలి మేడం. ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి మాకు. ఈ మందిలో మాట్లాడు.
ఆన్లైన్లో వస్తాయి, అది మీరు ఎందుకైనా ఉపయోగించుకోండి, దాని గురించి మేము అసలు అడగము. అంతా మీ చేతుల్లోనే ఉంది. ఈరోజు పోస్ట్ పోన్ చేయడం వల్ల జరిగేదైతే ఏమీ లేదండి. అది మాట్లాడుకో.
జటకి
10 మంది అనడమే తప్పు. ఎట్లా అంటారు మీరు 10 మంది అని?
చటకి.
ఎట్లా అంటారు 10 మంది అని?
ఏ బాబు ఉండమ్మా.